అతని కళ్ళల్లో ఆశ్చర్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. ఏమిటన్నట్లుగా చూశాడు. శేఖరం కాగితాలపైనుంచి దృష్టి మళ్లించగానే ఆమె రెండడుగులు లోపలికి వేసి చేతిలో రూపాయి అక్కడ టేబుల్ పైన పెట్టింది. ఏమిటిది? ఎందుకు? ఆశ్చర్యంగా అడిగాడు శేఖరం. నిన్న రిక్షాకి చాలా ముభావంగా అంది. నేనిచ్చేశాను. అందుకే. మీరా తీసుకెళ్ళిపో. రిక్షాకి నిన్ననే ఇచ్చేశాను. ఆమె అలా తీసుకొచ్చి ఇవ్వడం అతనికి బాధనిపించింది. ఒకరి నుండి డబ్బు తీసుకోవటం అలవాటు లేదు. రెక్కల్లో శక్తి ఉంది. అప్పటికి గుమ్మం వరకు వెళ్ళింది ఆమె. మీరా అంటూ దగ్గరకు వెళ్ళి అన్నాడు. నిన్న మా అమ్మ కోసం ఉండిపోయావు. ఇవ్వవలసిన బాధ్యత నాకుంది. అలా అంటూ రేజర్ పైన ఉన్న రూపాయి చేయి చాచి అందుకుని ఆమెకు ఇవ్వబోయాడు. ఆమె తీసుకోలేదు. ఒకరింట్లో పనికి ఒప్పుకున్నాక కాస్త అటూ ఇటూ ఆలస్యమైనా ఉండాలి అనేసి గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నేను ఇంట్లో పని మనిషిని అనే భావం ఆమె వ్యక్తం చేయటం శేఖరానికి చాలా బాధ అనిపించింది. ఆమె పైన కించిత్ కోపం కూడా కలిగింది. మొదట ఆమె వంట మనిషిగా ఇలాంటి పరిస్థితి కారణం ఏమిటా అని ఆమె కాని బాధపడినా మీరా ఇంత దగ్గరగా మసలటం ఆ బాధని మరిపించింది. విషయంలో అతను అభిప్రాయానికి వచ్చేశాడు. అది అరుణ వస్తే కాని సానుకూల పడేటట్టు కనిపించలేదు అతనికి. మీరాని మాట్లాడాలించాలన్నా, ఏమన్నా చెప్పబోయినా ఆమె ఇప్పుడు వినే మూడ్లో లేదు. మీరా ఇచ్చిన ఆ రూపాయి తన డైరీలో చాలా జాగ్రత్తగా దాచుకున్నాడు శేఖరం. మీరా వంట పని అయిపోగానే శాంతమ్మగారు ఆదేశించిన ప్రకారం దేవుడికి తనకి చేతనైనట్టు పూజ చేసి నైవేద్యం పెట్టింది.